శుభమస్తు. శ్రీరామ జయం. శ్రావణ మాసం పండుగల మాసం. శ్రావణ ఆదివారాలలో రామచంద్రమూర్తిని స్మరించాలి. ఏ పురాణం చూచినా, ఏ ఇతిహాసం చూచినా అన్నింటిలో రామచరిత్రం ఉంటుంది. ఏ కావ్యాన్ని చూచినా రామ స్మరణ తప్పనిసరి. రాముడు లోకోత్తర గుణధాముడు. అటువంటి ఆ రామచంద్రమూర్తిని స్మరిస్తే రామచంద్ర ప్రభు నీవే కలవు తండ్రి అంటే చాలు, తెలియని ఏదో ఒక ధైర్యం, మనోబలం మనకు వచ్చి చేరుతాయి. తెలుగువారి ఇంట అపురూపమైన మాట శ్రీరాములు నీవే కలవు, శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష అంటూ చిన్నారి బాలబాలికలకు తల్లి స్నానం చేయింపజేసే సమయంలో వారికి స్నానం చేయించిన తర్వాత చిట్ట చివరి చెంబు నీటిని వారి చుట్టూరా పోసి వీపున ఒక్క చరుపు చరచి రక్ష అందించేది. శ్రీరాముని దయచేతను అంటూ ప్రారంభం చేశాడు ఒక సూక్తులు వల్లించిన కవి. సుమతీ శతకం. శ్రీరామ శ్రీరామ రామకోటి రామరామ, చిలుకలు కూడా రామ అని పలుకుతాయే, వనేచరామో వనంలో ఉండేవారు కూడా రామరామ అనే అంటారే. కనుక మనం రాముడిని మన జీవితంలో అంతర్భాగం చేసుకుందాం. రాముడిని అనుసరించే ప్రయత్నం చెయ్యాలి. శివారాధన మానుకోకుండా ఆచరించాలి. శివుడికి అభిషేకం చేస్తే ప్రేమ, రాముడికి తలుచుకుంటే ప్రేమ, విష్ణువుకు అలంకరిస్తే ప్రేమ, హనుమకు భజన చేస్తే ప్రేమ, కార్తికేయుడికి నివేదనను సమర్పిస్తే ప్రేమ, మహాలక్ష్మికి కుంకుమారాధన చేస్తే ప్రేమ, దత్తాత్రేయుడికి మౌనంగా ఉంటే ప్రేమ. ఎవరెవరు ఎలా ఎలా అన్నప్పుడు సమస్త దేవతలకు కొన్ని కొన్ని లక్షణాలను పురాణ ప్రపంచం ఆపాదించింది. ఈ వరుసలో రామచంద్రమూర్తి తలుచుకుంటే అనుగ్రహాన్ని అందించేటటువంటి పరమదయాళువు. శ్రీరాఘవం దశరథాత్మయమ ప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయదాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అని సంప్రదాయజ్ఞులు ఇందుకోసమే తెలియజేశారు. చీకటిలో చిన్నారి బాలబాలికలకు భయం వేసినప్పుడు కూడా రామనామ తారకం భక్తి ముక్తిదాయకం జానకి మనోహరం ఇలా రామనామస్మరణ చేయాలి అంటూ ధైర్యాన్ని బోధించేటటువంటి వారు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం, ఎక్కడ రామనామస్మరణ జరుగుతుందో అక్కడ ఆంజనేయ స్వామి వారు రక్షగా ఉంటారు అని వివరించేటటువంటి వారు.
శ్రావణమాసం ఆదివారం రామనామస్మరణకు అనువైన కాలం. ఉదయం నుంచి సాయంత్రం వరకు అఖండ రామనామ భజన చేస్తూ స్మరిస్తూ సూర్యాస్తమయం అనంతరం స్వామి చిత్రపటానికి పుష్పముల చేత మాలికను అలంకరించి లభించిన పండ్లు ఫలాలు ఏవైనా ఇంటిలో ఉన్నవి నివేదనగా అర్పించి ప్రసాదంగా అందరికీ అందించిన ఎడల ఆదివారం ఉపవాస వ్రతం కారణంగా చిన్నారి బాలబాలికలకు ఇంటిలో ఉండేటటువంటి వారందరికీ ఆరోగ్యం చేకూరుతుంది. తంత్రశాస్త్ర గ్రంథాన్ని అనుసరించి పిల్లలకు అనారోగ్యం ఏర్పడినప్పుడు తల్లిదండ్రులు ఆదివారం ఉపవాస వ్రతాన్ని పాటించాలి అని బోధించేవారు పెద్దలు. కనుక ఆ నియమాన్ని అనుసరించి ఆదివారం ఉపవాస వ్రతాన్ని కొనసాగిద్దాం. అలాగే ఇది వ్రతం, ఈ దైవాన్ని స్మరిస్తే ఈ ప్రయోజనం కలుగుతుంది, ఇది sanathana dharmam, ఇది వైదికం, ఇది భక్తి మార్గం, ఇది రామ మార్గం, ఇది రామాయణ సంబంధిత సన్నివేశం, ఇది ఆంజనేయ స్వామి రూపం, ఈ విధమైన విశేష అంశాలతో సన్నివేశ కథనాలతో చిన్నారి బాలబాలికలకు రామాయణ వృత్తాంతాన్ని తెలియజేసినట్లయితే వారిలో కూడా దైవభక్తిని పెంపొందింపజేసిన వాళ్ళం అవుతాం. మనం భక్తి పురస్సరంగా కాలం గడుపుతున్నప్పుడు పిల్లలు కూడా మనలనే అనుసరిస్తారు. కనుక పిల్లలలో భగవద్భక్తిని పెంచాలి, ముందు మనం పెంచుకోవాలి. అలాగే దైవాన్ని అర్చించినప్పుడు ఆ దైవం కారణంగా మన సమస్యలన్నీ దూరం కావు. సమస్యలను ఎదుర్కొనేటటువంటి మనోబలాన్ని దైవం మనకు ప్రసాదిస్తుంది. ఇలా ఆలోచన చెయ్యాలి. దేవాలయంలో దీపం వెలిగించి దేవుడా నీవే దిక్కు అంటే ప్రయోజనం ఏమిటి? నమస్కరించి ఆ దీపానికి రక్ష ఏర్పాటు చేయాలి. చుట్టూరా చేతులు ఉంచడమో, రాతి ఫలకాలు తెచ్చి ఆ దీపం కొండకు చేరకుండా రక్షించే ప్రయత్నాలు చేయడమో, మన క్రియ కూడా అందులో ఉండాలి. కర్మ జ్ఞానం అన్నప్పుడు జ్ఞానం కంటే కర్మయోగమే గొప్పది అంటారు సనాతనులు. కర్మయోగాన్ని అనుసరిద్దాం, రామనామస్మరణ చేద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శ్రీరామ జయం.